నమస్తే. కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అందరూ అలాంటి వాళ్ళే అనుకుంటాం. కానీ కరెక్ట్ ఆఫీసర్ తగిలితే దిమ్మ తిరిగిపోద్ది అని చాలా సినిమాల్లో డైలాగ్స్ మనం వింటూ ఉంటాం. ఇప్పుడు అలాంటి కరెక్ట్ ఆఫీసర్ని చూసి కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఉరుము లేని పిడుగులాగా ఎప్పుడు ఎవరి మీదకు పడిపోతాడో అని అక్రమార్కులు బెంబేలెత్తిపోతున్నారు. ఆయనే హైడ్రా కమిషనర్ av ranganath. మొదలుపెట్టిన పని ముగించేదాకా నిద్రపోడు అనే పేరున్న రంగనాథ్ ని సీఎం రేవంత్ రెడ్డి ఏరి కోరి మరీ హైడ్రా కమిషనర్ గా నియమించారు. దానికి తగ్గట్టే తన సిన్సియారిటీతో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు రంగనాథ్. చాలా మందికి రంగనాథ్ అనే పేరు ఇప్పుడు వినబడుతోంది. కానీ ఈ పేరు వెనుక చరిత్ర చాలానే ఉంది. 1970 అక్టోబర్ 22వ తేదీన నల్లగొండ జిల్లాలో జన్మించారు av ranganath. స్కూల్ విద్య అంతా హుజూర్ నగర్ తదితర ప్రాంతాల్లో చేసిన ఆయన 10వ తరగతి గుంటూరులో, ఇంటర్, ఇంజనీరింగ్ హైదరాబాద్లో చదివారు. ఓయూలో బీటెక్ పూర్తి చేసిన తర్వాత బెంగళూరులో ఐడిబిఐ బ్యాంకులో కొంతకాలం పనిచేశారు. ఓ పక్క బ్యాంకు ఉద్యోగం చేస్తూనే గ్రూప్ 1 పరీక్షలు రాసి రాష్ట్ర స్థాయిలో 13వ ర్యాంకు సాధించారు. పోలీస్ కావాలన్న ఆకాంక్షతో డిఎస్పీ ఆప్షన్ తీసుకున్న av ranganath 1996 బ్యాచ్లో డిఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఆ పోస్ట్ స్వీకరించిన కొత్తలోనే తన మార్క్ చూపించారు. తర్వాత 2000వ సంవత్సరంలో గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్ గా నియమితులయ్యారు. కొద్ది కాలం అక్కడ పనిచేసి కొత్తగూడెం డిఎస్పీగా ట్రాన్స్ఫర్ అయి 2003 వరకు అక్కడే పనిచేసి తర్వాత వరంగల్ జిల్లా నర్సంపేటకు బదిలీ అయ్యారు. 2004 ఎన్నికల వేళ మావోయిస్టులకు అడ్డాగా ఉన్న ప్రకాశం జిల్లా మార్కాపురంలో పనిచేసి నక్సల్స్ పై ఉక్కుపాదం మోపారు. అప్పుడే ఆయన పవరేంటో గుర్తించిన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రంగనాథ్ ను నక్సల్స్ ఏరివేతకు, వారితో చర్చలకు సరిగ్గా వినియోగించుకున్నారు. అలానే 2007లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆయేషా మీరా హత్య కేసు అత్యంత సమర్థవంతంగా ఛేదించారు. అప్పట్లో ఈ కేసు విషయంలో ఆయనపై ఎన్నో ఒత్తిళ్లు వచ్చాయి. అయినా దేనికి వెరవకుండా రంగనాథ్ తన పని ముగించారు. దాంతోపాటు కృష్ణా జిల్లా నందిగామలో జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసును ఛేదించడంలో av ranganath అత్యంత కీలకంగా వ్యవహరించి నిందితుల్ని చాకచక్యంగా పట్టుకున్నారు. తర్వాత బలిమెల రిజర్వాయర్ వద్ద నక్సల్స్ చేతిలో గ్రేహౌండ్స్ సిబ్బంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన సమయంలో av ranganath ను తూర్పుగోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీగా పంపించారు. అక్కడ ఉన్నప్పుడే గ్రేహౌండ్స్ ఆపరేషన్స్ పునరుద్ధరించడంలో కీలకంగా వ్యవహరించి 2012 చివరి వరకు అక్కడే పనిచేశారు. పవర్ఫుల్ పోలీస్ గా పేరు తెచ్చుకున్న av ranganath పనితీరుకు గుర్తింపుగా 2012లోనే రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డు దక్కింది. 2014 వరకు ఖమ్మం ఎస్పీగా పనిచేసిన ఆయన అక్కడి నుంచి నల్గొండకు ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడ దాదాపు 4 ఏళ్లు పనిచేసి తనదైన మార్క్ చూపించారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన అమృత ప్రణయ్ కేసులో av ranganath తన పనితీరుతో మళ్లా వార్తల్లో నిలిచారు. నల్గొండ ఎస్పీగా ఉన్న సమయంలోనే రంగనాథ్ కు డిఐజీగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ జాయింట్ కమిషనర్ గా నియమితులయ్యారు. హైదరాబాద్ నగర వాసులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య ట్రాఫిక్ అని గుర్తించిన av ranganath ఎన్నో పరిష్కారాలు చూపారు. పై అధికారుల ఆదేశాలతో పనిచేస్తూనే సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ కష్టాలను సాధ్యమైనంత మేర తీర్చారు. ఇక ఆపరేషన్ రోప్ లో av ranganath కీలక పాత్ర పోషించారు. ఫుట్పాత్లు ఆక్రమిస్తున్న వ్యాపారులపై కేసులు, తప్పుడు నెంబర్ ప్లేట్లతో తిరుగుతున్న వారిపై చర్యలు, మలక్పేట వద్ద మూడో మార్గం పనులు వేగవంతం. ఇలా హైదరాబాద్ నగరంలో తనదైన చెరిగిపోని ముద్ర వేశారు. ట్రాఫిక్ విభాగంలోనూ టెలికాన్ఫరెన్స్ నిర్వహణ, జంక్షన్లలో డైరీలు ఏర్పాటు, అడ్డదిడ్డంగా ప్రయాణిస్తున్న అంబులెన్స్ల క్రమబద్ధీకరణ, జంక్షన్లలో గ్రీన్ లైట్ వినియోగం పెంపు, కార్ల అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ తొలగింపు, అతిగా శబ్దం చేసే హార్న్ల వినియోగంపై ఆంక్షలు, ఇలా ఎన్నో సంస్కరణలు av ranganath తీసుకొచ్చారు. ఆ తర్వాత వరంగల్ సిపిగా బదిలీ అయిన av ranganath అక్కడా తనదైన మార్క్ చూపించారు. హైదరాబాద్ తరహాలోనే వరంగల్ నగరంలోనూ ట్రాఫిక్ పై దృష్టి పెట్టిన ఆయన ఎన్నో స్పెషల్ డ్రైవ్లు చేపట్టి వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా చేశారు. వరంగల్ నగరంలో భూ కబ్జాలు, అక్రమ కట్టడాలపై ఫోకస్ పెట్టి అక్రమార్కులకు చుక్కలు చూపించారు. కబ్జాలకు గురైన ఎన్నో భూములను విడిపించి అసలు హక్కుదారులకు అప్పగించారు. ఆయన చేసిన సేవలకు మెచ్చి ఎంతో మంది బాధితులు ఆయన ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారంటేనే av ranganath పనితీరు అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ చూసే ఆయన్ని హైడ్రా కమిషనర్ గా హైదరాబాద్ రప్పించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే av ranganath ఆధ్వర్యంలో హైడ్రా కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టిస్తూ ఆక్రమణదారులకు నిద్ర లేకుండా చేస్తోంది. మంత్రుల చేతనో ఉన్నతాధికారుల చేతనో చెప్పిస్తే పనైపోతుందనుకున్న చాలా మంది బడాబాబులకు రంగనాథ్ ఎవరి మాట వినుడు అనే తత్వం బోధపడింది. ఆయనపై సెంట్రల్ లెవెల్ నుంచి సినిమా స్టార్స్ వరకు, పొలిటికల్ లీడర్స్ నుంచి పారిశ్రామికవేత్తల వరకు ఎన్నో ఒత్తిళ్లు. కానీ వాటన్నింటినీ లెక్క చేయని av ranganath తన పని తాను చేసుకుంటూ పోతూ అక్రమార్కుల భరతం పడుతున్నారు. ఇలాంటి పవర్ఫుల్ ఆఫీసర్స్ కదా మనకు కావాల్సింది అని సామాన్య జనాలు రంగనాథ్ పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.